చిత్తూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం గుండుమూలగుంట అనే గ్రామంలో గత మూడు రోజులు మట్టి భారీ తుఫానికి భారీ నష్టం జరిగిందండి. మొక్కజొన్న, అరటి, పత్తి, నిమ్మ, నారంజ, కొబ్బరి తదితర పంటలన్నీ కూడా తీవ్ర నష్టం జరిగింది. నా పేరు చిలుకూరి ధర్మారావు, ద్వారకా తిరుమల. నేను కౌలుకి మొక్కజొన్న ముప్పై ఎకరాలు తీసుకున్నానండి. ఇది మొక్క దశలో ఉందండి. పది రోజుల పంట, ఇరవై రోజుల పంట, ఐదు రోజుల పంట కూడా నేను వేయటం జరిగింది. గత మూడు రోజుల మట్టి కురుస్తున్న భారీ వర్షానికి విపరీతమైన నష్టం జరిగిందండి. ఈ ప్రభుత్వం వారు ఆదుకుని ఈ రైతుల్ని అందరినీ కూడా ప్రభుత్వం వారు ఆదుకుంటారని, దీని మీద తీసుకున్న లోన్లు కూడా రద్దు చేస్తారని, కౌలు రైతులందరినీ కూడా ఆదుకుంటారని ప్రభుత్వాన్ని కోరి ప్రార్థిస్తున్నామండి.
గడిచిన రెండు మూడు రోజులుగా తుఫాన్ బీభత్సం వల్ల రాష్ట్రంలో భారీ వర్షాలతో వేలాది ఎకరాల్లో పంటలు కి నష్టం కలిగింది. అలాగే రైతులను వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని ప్రతిపక్షాలైన టీడీపీ, జనసేన మరియు ఇతర పార్టీలు డిమాండ్ చేయటం జరిగింది. RBN media, కిరణ్.
నియోజకవర్గంలోని చింతలపూడిలో తుఫాను కారణంగా తడిచిపోయిన ధాన్యం చూస్తూ ఉన్నారు.
సమిటివారిగూడెం చెప్పు గ్రామం.
పాత చింతలపూడి గ్రామం, అదేవిధంగా సమిటివారిగూడెం గ్రామం, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న.
చెన్నంశెట్టి వెంకటేశ్వరరావు అండి. నేను నేను ఇరవై ఎకరాలు మొక్కజొన్న వేసానండి. వడ్డీలకి లోన్లు తీసుకుని పండించానండి. మొత్తం కొట్టుకుపోయిందండి. మొత్తం మూడు రోజులు బట్టి కురుస్తుందండి వాన, మొత్తం పోయిందండి.
ప్రభుత్వం.
ప్రభుత్వం వారు ఏదైనా చేస్తే మాకు.